Welcome to hit TV. నేను మీ నిర్మల. మన దేశం ఇతర దేశాలతో పోటీ పడుతూ ముందుకు వెళ్తున్నా కూడా ఇప్పటికీ దేశంలో తీవ్ర స్థాయిలో కుల వివక్షత ఉంది. ప్రపంచ దేశాలతో పోలిస్తే మన దేశంలో కుల వివక్ష, ఆర్థిక అసమానతలు తీవ్రంగా ఉన్నాయని పలు సర్వేల్లో తేలింది. కులగణన చేస్తే ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎవరి దగ్గర ఏముంది, ఎవరు పేదలు అనే వివరాలు తెలుస్తాయి. శరీరంలో ఏదైనా వ్యాధి ఉందో లేదో తెలియాలంటే ఎక్స్రే ఎలా చేస్తామో దేశంలో కూడా కుల వివక్ష అనే వ్యాధి ఉంది. అది ఏ స్థాయిలో ఉందో తెలుసుకునేందుకే కులగణన లాంటి పరీక్షలు చేయాల్సిందే. మన దేశంలో కుల వివక్ష కూడా సముద్రం లోపల ఉన్న మంచుగడ్డ లాంటిది. ప్రజలకు కనిపించనంత స్థాయిలో ఈ దేశంలో కుల వివక్షత ఉంది. ఇది దేశానికి చాలా ప్రమాదకరం. కుల వివక్ష అనుభవించే వారికే అర్థమవుతుంది. రాజకీయ, న్యాయ, కార్పొరేట్ వ్యవస్థల్లోనూ కుల వివక్షత ఉంది. కార్పొరేట్ వ్యవస్థల్లో ఇప్పటి వరకు ఎంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు పనిచేస్తున్నారు? మీడియా రంగంలో ఆదివాసీలు ఎంతమంది ఉన్నారు? ఇప్పటికీ ఎంతమంది దళితులు మేము దళితులము, మాది దళిత కులమని గొప్పగా చెప్పుకోగలుగుతున్నారు? రాష్ట్రంలో, గ్రామాల్లో కుల వివక్షత పేరుతో ఎంతమందిని వెలివేస్తున్నారు? కుల వివక్షతను రూపుమాపడానికి, ప్రజల మధ్యలో ఉన్న రేఖలను తొలగించడానికి ఈ కులగణన సర్వే. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే కాదు, దీనిని విజయవంతం చేసి దేశానికి దీనిని ఒక రోల్ మోడల్గా అయ్యేలా చేయడం. కులగణన ద్వారా వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా జనాభాకు తగ్గట్టు రిజర్వేషన్లు రాష్ట్ర సంపదను అందించాలి. అవసరమైన కులాల జనాభా ఆధారంగా రిజర్వేషన్లు 50% కంటే పెంచాలి. కులగణనతో దేశంలో ఎంతమంది దళితులు, ఆదివాసీలు, ఓబీసీలు ఉన్నారనే లెక్క ఖచ్చితత్వం తేలుతుంది. తద్వారా ఆయా వర్గాలకు ఏ మేరకు నిధులను పంపిణీ చేయాలో తేలుస్తుంది. విధానపరమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. అభివృద్ధికి ఒక మార్గం ఏర్పడుతుంది. రానున్న భవిష్యత్తుకి మార్గనిర్దేశం జరుగుతుంది. ఇటీవల నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షల్లో 31,383 మంది మెయిన్స్కు ఎంపికవగా వారిలో ఓసీలు 3,076 మంది, ఈడబ్ల్యూఎస్ 2,774, ఓబీసీ 17,921, ఎస్సీ 4,828, ఎస్టీ 2,783 మంది ఉన్నారు. కులాల జనాభా ఆధారంగా వారికి రిజర్వేషన్లు లభిస్తే అణిచివేతకు గురైన వర్గాలు వృద్ధిలోకి వస్తాయి. కొన్ని కులాలలో జనాభా ఎక్కువ ఉన్నా కూడా వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వకుండా తక్కువ మంది ఉన్న కులాలు ఎక్కువ ప్రాధాన్యతను పొందుతున్నాయి. వారికి ఎక్కువ రిజర్వేషన్లు ఫలితాలు లభిస్తున్నాయి. ఇలా ఇతర కులాల చేతిలో అణిచివేతకు గురవడాన్ని తగ్గించడానికి ఈ కులగణన సర్వే అనేది చాలా అవసరం. దేశంలో వేల సంవత్సరాలుగా అణిచివేతకు గురైన బీసీ వర్గాలు స్వతంత్ర అనంతరం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతాయని, అగ్రవర్ణాలతో పోటీ పడే సమాన అవకాశాలు లభిస్తాయని, తమ జనాభా లెక్కల ప్రకారం న్యాయబద్ధమైన వాటా లభిస్తుందని పూర్తి స్థాయిలో లభించలేదు. చట్టసభలలో రిజర్వేషన్లు లేకపోవడం వల్ల బీసీల ప్రాతినిధ్యం నామమాత్రంగా మారింది. దేశ పరిపాలనలో వారు భాగస్వాములు కాలేకపోతున్నారు. ఎస్సీ ఎస్టీలకు వారు జనాభా లెక్కల ప్రకారం చట్టసభలలో రిజర్వేషన్లు ఉండడం వల్ల వారి ప్రాతినిధ్యం కొంతవరకైనా మెరుగుగా ఉంది. తెలంగాణలో 1952 నుంచి 2023 వరకు 16 సార్లు శాసనసభ ఎన్నికలు జరగగా ప్రతిసారి బీసీలు నామమాత్రపు ఉనికిని చాటుకున్నారు. 5% జనాభా లేని అగ్రకులాలు 50% పైగా సీట్లు పొందారు. తెలంగాణ రాష్ట్రంలో 136 బీసీ కులాలు ఉండగా అందులో సుమారు 120 కులాలు నేటికి తమ నేతలను అసెంబ్లీకి పంపలేకపోయాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.